Congress ఒక యూటర్న్ తీసుకుంది. శామ్ పిట్రోడాని సస్పెండ్ చేసినట్లే చేసి మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన్ని పార్టీలోకి తీసుకొని అవే బాధ్యతల్ని అప్పచెప్పింది. సో శామ్ పిట్రోడా గురించి ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీకి చాలా హెల్ప్ చేశాడు ఎన్నికల టైంలో. ఏ విధంగా హెల్ప్ చేశాడో కూడా మళ్ళీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే భారతీయుల్ని ఏ విధంగా విడగొట్టాలి అనే స్కీము, స్కాము మొత్తం కూడా మాస్టర్ మైండు శామ్ పిట్రోడా అని ఆ తర్వాత కొంతమంది నిపుణులు చెప్పారు. అలాగే భారతీయుల్ని అవమానపరిచేలాగా కూడా మాట్లాడిండు, రూపురేఖల బట్టి భారతీయుల్ని విడగొట్టాడు అని కూడా ఎద్దేవా చేశారు. ఇప్పుడు మళ్ళీ అతన్ని సస్పెండ్ చేసినట్లే చేసి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అయితే అయితే మోదీ దీన్ని ముందే ఊహించారు. ఆ వీడియో మీకు ప్లే చేసి చూపిస్తాను. ముందుగా వార్త ఏంటంటే, ఎన్నికల టైంలో శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగడంతో ఆయన్ను ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ పదవి నుంచి హస్తం పార్టీ తప్పించింది. శామ్ పిట్రోడా గడిచిన బుధవారం మళ్ళీ అదే పదవిలో నియమిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రకటన విడుదల చేసింది. బుధవారం నుంచే ఆయన నియామకం ఆదేశాలు అమల్లోకి వస్తాయని వెల్లడించింది. లోక్సభ ఎన్నికల సమయంలో ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పిట్రోడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భారతీయులను చైనీయులు, అరబ్బులు, శ్వేతజాతీయులు, ఆఫ్రికన్లతో పోలిస్తూ ఆయన చేసిన కామెంట్స్ మనం చూసాం. అవి ఎంతో విమర్శలు వెల్లువెత్తాయి. ఎన్నికల టైం కావడంతో ఆయనపై కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంది. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ అనే పదవి నుంచి తప్పించింది. ఇప్పుడు మళ్ళీ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. దీన్నే ఎద్దేవా చేస్తూ కిరణ్ రిజిజు కొన్ని కౌంటర్స్ చేశారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పందిస్తూ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు. ఇలా జరుగుతుందని ప్రధాని మోదీ ఆనాడే చెప్పారని గుర్తు చేశారు. రూపురేఖలను ఉద్దేశిస్తూ భారతీయులను అవమానపరిచిన రాహుల్ గాంధీ సలహాదారు పిట్రోడా మళ్లీ కీలక బాధ్యతల్లోకి తీసుకున్నారు. ఇది మమ్మల్ని ఆశ్చర్యపరచలేదు, ఎందుకంటే ప్రధాని మోదీ దీన్ని ముందుగానే ఊహించారు అని కిరణ్ రిజిజు తన ట్విట్టర్ మాధ్యమంలో ఒక వీడియోని కూడా జత చేశారు. ఆ వీడియో ఏంటి అనేది నేను ఒకసారి ప్లే చేసి చూపిస్తాను.
कभी कभी मुझे लगता है वो पार्टी योजना से ऐसे लोगों के माध्यम से कुछ सगुफे छोड़ती है। वो अकेले अपनी मर्जी से करते होंगे ऐसा मुझे नहीं लगता है, क्योंकि वो फिर हो हल्ला होता है तो कुछ दिन के लिए पार्टी से निकालते हैं, फिर पार्टी के मुख्य धारा में वो रहते हैं। जैसे अभी उन्होंने अमेरिका में जो उनके एक गुरु है उनको अभी इस्तीफा दिलवा दिया, अब कुछ दिन के बाद उनको ले लेंगे। तो ये उनकी एक सोची समझी रणनीति है कि देश में भ्रम फैला करना, वातावरण बदलना, नए नए मुद्दे जोड़ते रहना और विपक्ष को ऐसे मुद्दों पर रिएक्ट करने के लिए मजबूर कर देना। तो ऐसी अलग अलग चालाकियां वो करते रहते हैं।
సో అది మోదీ ఏమన్నారంటే, కొన్నిసార్లు ఆ పార్టీ పక్కా ప్లాన్తో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వారి నేతలు సొంతంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తారని నేను అనుకోను. ముందు వారితో అలా మాట్లాడిస్తారు, ఆ తర్వాత పార్టీ వారిని దూరం పెడుతుంది. కొన్నాళ్లకు మళ్ళీ వారిని ప్రధాన కార్యకలాపాల్లోకి తీసుకొస్తారు. ఈ విషయాన్ని మోదీ చాలా ముందుగానే చెప్పేశారు. అదే ఇవాళ కాంగ్రెస్ ప్రూవ్ చేసుకుంది, ఎస్ it is true అని. అమెరికాలోని వారి గురువు I mean Pitroda విషయంలోనూ ఇలానే జరిగింది. ఇప్పుడు ఆయన రాజీనామా చేశారు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ బాధ్యతలు అప్పగిస్తారు చూడండి అని మోదీ ఆనాడు చెప్పారు. ఇక వాళ్ళు కొత్త అంశాలను తెరపైకి తెచ్చి ప్రజలను గందరగోళానికి గురి చేసేందుకు, ప్రత్యర్థులను తప్పుదోవ పట్టించేందుకు ఆ పార్టీ చేస్తున్న కుట్రలు ఇవి అని మోదీ ఇప్పుడు చెప్పినటువంటి వీడియోలోన సారాంశం. మొత్తంగా కాంగ్రెస్ యూటర్న్ తీసుకుంది శామ్ పిట్రోడా విషయంలో.